రాను అని అంటుంది. ఏంటి చందన ఇలా భోజనం మానేస్తే ఎలాగా, అందరూ నీ కోసం వెయిట్ చేస్తున్నారు అని అంటే, నేను రాను అని చెప్పాను కదా అని అంటుంది. అయినా నువ్వు చేసిన దానికే అని సాకేత్ అనబోతుంటే, బావా ఇక ఆపు, నీ క్లాస్ ఆపుతావా, అక్కడ అయిపోయింది, మళ్ళీ ఇక్కడ మొదలెట్టావా, అది కాదు నువ్వు తినడానికి వస్తున్నావా లేదా అని అంటే, నా కాలుకి దెబ్బ తగిలింది, నన్ను ఎత్తుకుని తీసుకువెళ్ళు అని అంటే, ఏంటి నేను ఎత్తుకు తీసుకువెళ్ళాలా, మరి నేను భోజనం చేయాలంటే నువ్వు ఎత్తుకునే తీసుకువెళ్ళాలి, లేకపోతే నేను ఆకలితో పస్తుంటాను అని అంటుంది. సాకేత్ ఇక తప్పుతుందా, సరే అని ఇక చందన్ని ఎత్తుకుని సాకేత్ కిందకు తీసుకువస్తాడు. ఇక అది చూసి హరిశ్చంద్ర ప్రసాద్, సౌదామిని, కైలాస్నాథ్ చాలా ఆనందపడిపోతారు. సక్కుబాయ్, నయనతార అయితే వాళ్ళని అలా చూసి, చూసావా ఆ చందన బావను ఎలా బుట్టలో వేసుకుంటుందో, నువ్వు ఇలాగే ఉంటే ఇక నీ జాతకంలో యువరాణి అవ్వే అవకాశం ఉండేలా అనిపించడం లేదు, నువ్వు ఎలాగైనా బావను మచ్చిక చేసుకోవాలి అని తన కూతురికి సక్కుబాయ్ చెబుతుంది. కైలాస్నాథ్, చూసావా బావా, సాకేత్కి చందనకి ఒకరంటే ఒకరికి ఎంత ప్రేమో, మన ముందేమో కొట్టుకున్నట్లు ఉంటారు, కానీ వాళ్ళు ఇలా ప్రేమగా ఉంటే చాలా ఆనందంగా ఉంది కదా అని అంటే, సౌదామిని కూడా అవునన్నయ్య వీళ్ళిద్దరికీ చాలా ప్రేమ ఉంది. తర్వాత రోజు ఉదయం మైథిలి అయితే వాళ్ళ నాన్నను గుడికి తీసుకువస్తుంది. నాన్న ఈరోజు చూస్తూ ఉండు, అత్త నాతో ఎంత ప్రేమగా మాట్లాడుతుందో నీ కళ్ళారా నువ్వే చూద్దుగాని అని అంటే, మీ అత్త ఖచ్చితంగా వస్తుందా అని మైథిలిని అడుగుతాడు. నాన్న లక్షవారం శనివారం అత్త ఖచ్చితంగా గుడికి వస్తుంది, నువ్వు చూస్తూ ఉండు అని అంటుంది. ఇంతలో సౌదామిని వస్తుంది. అదిగో నాన్న అత్త వచ్చేసింది అని అంటుంది. సౌదామిని అయితే మైథిలి కోసమే ఎదురు చూస్తూ ఉంటుంది. నాన్న నువ్వు పక్కకు ఉండు, నేను అత్త దగ్గరికి వెళ్తున్నాను అని మైథిలి అయితే సౌదామిని దగ్గరికి వస్తుంది. సౌదామిని మైథిలిని చూసి చాలా ఆనందపడిపోతుంది. నువ్వు గుడికి వచ్చావా, ఈరోజు నువ్వు వస్తావని అనుకున్నాను అని అంటే, మైథిలి అత్త అనబోయి, మేడం మీరు ఎలా అనుకున్నారు నేను ఈరోజు గుడికి వస్తానని అంటే, ఏమో నాకు అలా అనిపించింది అని సౌదామిని అంటుంది. మొన్న ఆ రోజు నీకు చెప్పే వెళ్దామని అనుకున్నాను, కానీ అనుకోని పరిస్థితి వల్ల నీకు చెప్పకుండా వెళ్ళిపోయాను అని అంటే, పర్వాలేదు మేడం నాకు గీత చెప్పింది అని అంటుంది. ఆ గీత నిన్ను దేవతలా చూస్తుంది, తను నిన్ను ఎప్పుడూ జీవితంలో మర్చిపోదని మైథిలితో సౌదామిని అంటుంది. మేడం మీరు నన్ను ఎక్కువగా పొగిడేస్తున్నారు, అయినా నేను చేసింది ఏముంది, నాకు తోచిన సహాయం నేను చేశాను, ఇప్పుడు ఆ గీత బాగుంది, నాకు అదే చాలు అని అంటుంది. నీ మంచి మనసు నాకు బాగా నచ్చిందమ్మా, అందుకనే నీతో స్నేహం చేయాలనుకుంటున్నానని సౌదామిని అంటుంది.
అయినా నిన్ను చూస్తే నాకు ఏదో రక్త సంబంధం లాగే అనిపిస్తుంది అని అంటే, అవునత్త, నేను నీ మేనకోడల్ని, మన ఇద్దరికీ రక్త సంబంధం ఉంది. కానీ ఈ విషయం నేను ఇప్పుడు బయట పెట్టలేను. త్వరలో మనమంతా కలిసే రోజు వస్తుంది. అప్పుడు నువ్వు చాలా ఆనందపడతావు అత్త అని మనసులో అనుకుంటుంది మైథిలి. దూరం నుంచి నాగేంద్ర ప్రసాద్ అయితే మైథిలి సౌదామిని అంత ఆప్యాయంగా మాట్లాడుకోవడం చూసి చాలా ఆనందపడిపోతూ ఉంటాడు. సౌదామిని ఇక మైథిలితో మీ ఇల్లు ఎక్కడమ్మా అని అంటే మైథిలి తన ఇంటి అడ్రస్ చెప్తుంది. మైథిలి తన బావను చూడాలనుకుని, మేడం మీ ఫ్యామిలీని ఒకసారి చూపిస్తారా, ఫోటో ఏమైనా ఉందా అని అనేసరికి సౌదామిని అయితే తన సెల్ తీసి ఫోటో చూపించబోతుంటే ఇంతలో సౌదామినికి ఫోన్ వస్తుంది. అమ్మా ఇప్పుడు నేను అర్జెంటుగా వెళ్ళాలి, ఫోన్లో ఎందుకు, డైరెక్ట్గా ఒకరోజు మా ఇంటికి తీసుకువెళ్తాను, అప్పుడు మా వాళ్ళందరినీ చూద్ది కానీ అని అంటుంది. సరే మేడం, అలాగే తప్పకుండా వస్తాను అని మైథిలి అంటుంది. ఇంతలో మైథిలికి మెసేజ్ వస్తుంది. ఏంటమ్మా ఆ మెసేజ్ చూడగానే అంత డల్ అయిపోయావు అని అంటే, మేడం చెప్పాను కదా మా బాసు ఆ దుష్టుడు ఇప్పుడు మెసేజ్ పెట్టాడు. మంచి పనులు చేస్తే బాగానే మెచ్చుకుంటాడు, కానీ తనేంటో నాకు అసలు అర్థం కాదు, పిచ్చి పిచ్చి పనిష్మెంట్లన్నీ నాకే ఇస్తారు అని అంటుంది. సరే అమ్మా, ఒకసారి మా అబ్బాయిని తీసుకొచ్చి మీ బాస్తో మాట్లాడిస్తాను అని చెప్తుంది. అలాగే మేడం అని మైథిలి అంటుంది. సరే అమ్మా, ఇక నేను వెళ్తాను అని సౌదామిని అక్కడి నుంచి బయలుదేరుతుంది. మైథిలి సౌదామిని వెళ్ళిన తర్వాత నాగేంద్ర ప్రసాద్ దగ్గరకు వచ్చి, చూసావా నాన్న, అత్త నాతో ఎంత సంతోషంగా మాట్లాడుతుందో. అవునమ్మా, నువ్వు చెప్పింది నిజమే, ఇప్పటికి నాకు నమ్మకం కుదిరింది. అతి త్వరలోనే మా రెండు కుటుంబాలు కలవాలి, ఉషకు నయం అవ్వాలి. ఎలాగైనా ఉషకు నయం చేస్తే నా చెల్లెలికి నా మీదున్న కోపం తగ్గుతుంది. ఆ ఉషకు నయం చేయడానికి ఆ ఏర్పాట్లన్నీ నువ్వే చెయ్యాలి. నువ్వు ఉష దగ్గరకు వెళ్ళి నేను ఇచ్చిన మందులు తనకు వాడుతూ ఉంటే ఉషకు అతి త్వరలోనే నయం అవుతుంది. నేను తనని చూశాను కదా, తనకు నేను ఇచ్చే ట్రీట్మెంట్తో త్వరలోనే పూర్తిగా నయం చేయొచ్చమ్మా. కానీ మీ అత్తయ్య దానికి ఒప్పుకోలేదు కదా. ఉషకు నయం అవ్వాలంటే నువ్వు మీ అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాలమ్మా. అవును నాన్న, నువ్వు చెప్పినట్లే చేస్తాను. నేను నువ్వు ఇచ్చే మందులు ఉషకు పట్టుకు వెళ్ళి ఎలాగైనా ఉషకు నయమవ్వేలా చూస్తాను. అత్తను పెదనాన్నని నిన్ను కలుపుతాను. ఇక నువ్వు నిశ్చింతగా ఉండు నాన్న అని నాగేంద్ర ప్రసాద్తో చెప్తుంది. అవునమ్మా, నాకు ఇప్పుడు చాలా ఆనందంగా ఉంది. నువ్వు ఖచ్చితంగా మా అందరినీ కలపగలవు, ఆ నమ్మకం నాకు ఉంది అని నాగేంద్ర ప్రసాద్ చాలా ఆనందపడిపోతాడు.
మైథిలి సౌదామిని స్నేహం మీలో ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Vaarasaralu review మీరు వింటూ ఎంతో ఈజీ అయిన చుక్కల ముగ్గులు కూడా మీరు ఎంతో ఈజీగా నేర్చుకోవచ్చు.